దాన్ని ఇప్పుడు ఉసిరికాయలు తింటే మంచిది అంటున్నారు కదా, షుగర్ వాళ్ళకి కూడా బాగా పనిచేస్తాయి కదా, అందుకని చెట్టుని ఉసిరికాయలు కోసి పట్టుకొచ్చాను.
ఆంటీ అవును. అవును.
ఇది నీకు పచ్చడిలాగా కల్పిస్తాను, నీకు ప్రాసెస్ చూపిస్తా. ఇవి కేజీ ఉసిరికాయలు, పావు కేజీ ఆయిల్, వేయించిన మెంతులు, ఆవాలు. ఆవాలు వేయించక్కర్లా, నూరు పెట్టింది వెల్లుల్లిపాయ, కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, సాల్టు, పసుపు, 100 గ్రామ్స్ కారం. దీనికి కొలత అనేది ఏమి ఉండదు. కొలత ప్రకారం పోతే అంత కారం ఎవరో తింటలేదు కదా, అందుకని ఎవరికి కావాలంటే వాళ్ళకి 2 స్పూన్లు కారం, 2 స్పూన్లు ఉప్పు అట్లా ఉజ్జాయింపుగా వేసుకోవటమే.
అవును.
దాన్ని స్టవ్ అంటించేసేయమ్మా.
వేపుకో.
అమ్మా ఇదిగో ఆయిల్ పోస్తున్నాను.
ఆంటీ
కొంచెం ఆయిల్ వేడైనాక ఇలా కొన్ని వేసేసుకోవాలి. ఒక్క నిమిషం అటు ఇటు కదమ్మా.
ఇప్పుడు మన పెద్ద ఉసిరికాయలు వేపినంతసేపు అక్కర్లేదండి, కొంచెం.
అక్కర్లా అక్కర్లా, ఊరికినే కొంచెం ఒక్క సెకను. ఇది రెడీమేడ్గా అమ్మా, హెల్త్ బాగున్నప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది.
అవును. సరిపోద్దంటే ఒక్క నిమిషం అలా ఫ్రై చేశారు.
చాలు నాన్న, ఊరికే అలా వేసి. ఇది రెడీమేడ్ కాబట్టి ఒక 20 రోజుల వరకు ఉంటుంది. ఇది కూడా మినప్పప్పు, ఇగో ఎండుమిర్చి నాన్న, ఆవాలు, జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసానమ్మా, ఎండుమిర్చి, కరివేపాకు.
కట్టేయచ్చు అంటే ఇప్పుడు స్టవ్ కట్టేస్తారా?
కట్టేయచ్చమ్మా, నేను కట్టేస్తున్నాను. ఇదిగోమ్మా పోపు వేసాను, ఒక స్పూన్ పసుపు, ఆవాలు వేయించిన మెంతులది పౌడరు, నూరిన వెల్లుల్లిపాయ, కారం, సాల్ట్. మూత పెట్టుకుని ఈవినింగ్ నుంచి సర్వ్ చేసుకోవచ్చు. చూడటానికి టేస్ట్కు చూడొచ్చు. ఈవినింగ్కి అయితే కొంచెం వాటర్ వచ్చి పులుపుదనం అనేది బాగా తెలుస్తుంది.
కొంచెం గ్రేవీ లాగా. ఆంటీ నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి.
చిన్న ఉసిరికాయల పచ్చడి రెడీ. ఒకసారి టేస్ట్ చేయి నాన్న.
మెత్తగా ఉంది ఆంటీ, చాలా బాగుంది.
ఈ రెసిపీ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.